నేను ప్రతి చిన్నది చాలా టాలెంట్స్ ఉన్నాయి కానీ నేను ఏదైనా పొందాలంటే చాలా కష్టపడాలన్నమాట. సో ఇక్కడికి వచ్చి నేను ఎప్పుడైతే సేవకుల దగ్గర బాప్తీసం తీసుకొని చర్చితో ఐక్యపడ్డానో అప్పటి నుంచి నాకేమంటే ప్రతి ఆశీర్వాదము చాలా ఫాస్ట్గా వస్తూ ఉందన్నమాట. అది నేను అబ్జర్వ్ చేశాను అనమాట. ఒక ఫోర్ థింగ్స్ నాకు బాగా చాలా ఫస్ట్ది వచ్చేసి ఏమంటే ప్రేమ. అది ఎలా అంటే అన్కండిషనల్ లవ్ అనమాట. ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి ప్రేమ చూపించి శత్రువుల్ని ద్రోహుల్ని అందరూ ఉంటారు చుట్టుపక్కల, అయినా ప్రేమించి ఏం చేస్తారంటే దగ్గరికి తీసుకుంటారు. అది రెండోది వచ్చేసేసి love of relation with families అనమాట. ఏమంటే ప్రతి ఫ్యామిలీకి ఒక ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. తీసుకురావాలి బర్త్డే ఫంక్షన్స్కి కేక్స్ తీసుకురావాలి, లేకపోతే హౌస్ విజిటింగ్స్కి వచ్చేటప్పుడు ఏమన్నా తీసుకురావాలని వాళ్ళకి అవసరమే లేదు, కానీ ఆ ప్రేమను మనతో కొనసాగించడానికి మనల్ని చాలా దగ్గరగా, ఎందుకంటే నేనున్న నా బంధువులు చాలామంది డాక్టర్స్ ఎవ్వరు మాత్రం నన్ను అలా తీలా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను హాస్టల్లో ఉన్నాను, కంజెస్టెడ్గా ఉంటాను నేను. సేవకుల దగ్గరికి వచ్చిన తర్వాత they given that freedom అనమాట.